గ్రామాలలో విద్య, వైద్యంతో పాటు అన్ని రంగాలలో అభివృద్ధి పరిచే దిశగా సంబంధిత శాఖల అధికారులు సమన్వయంతో కృషి చేయాలని జిల్లా అదనపు కలెక్టర్ నర్సింగరావు కోరారు. గురువారం జోగులాంబ గద్వాల్ జిల్లా గట్టు మండలంలో నీతి ఆయోగ్ ఆధ్వర్యంలో సంపూర్ణత అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా మండల కేంద్రంలో విద్యార్థులతో భారీ అవగాహన ర్యాలీ నిర్వహించి మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి గ్రామంలో అభివృద్ధి సాధించే విధంగా ప్రతిజ్ఞ గావించారు. కార్యక్రమ ప్రారంభోత్సవానికి ముందు జిల్లా అదనపు కలెక్టర్, నీతి ఆయోగ్ ఢిల్లీ ప్రతినిధి శ్రియా నాయర్ సంబంధిత అధికారులతో కలిసి జ్యోతి ప్రజ్వలన గావించి మాట్లాడారు. నీతి ఆయోగ్ ద్వారా దేశంలోని 500 మండలాలను వెనుకబడిన మండలాలుగా గుర్తించడం జరిగిందని, ఇందులో గట్టు మండలాన్ని కూడా వెనుకబడిన మండలంగా గుర్తించినట్లు తెలిపారు. ఈ నెల 4వ తేదీ నుండి సెప్టెంబర్ 30వ తేదీ వరకు ఆరు అంశాలపై అభివృద్ధి పనులు చేపట్టనున్నట్లు ఆయన తెలిపారు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకు ఎప్పటికప్పుడు వైద్య చికిత్సలు, బాలింతలకు పౌష్టికాహారం, మండలంలోని గ్రామాల్లో 30 సంవత్సరాలు పైబడిన వారిలో రక్తపోటు, మధుమేహం వ్యాధులను గుర్తించడం, రైతులకు సాయిల్ హెల్త్ కార్డులు అందజేయడం, మహిళా సంఘాలకు రివాల్వింగ్ ఫండ్ 100% అందజేయనున్నట్లు తెలిపారు.
उत्साह के साथ सबने ऑर्गेनाइज किया है। आप सबसे मिलके काफ़ी अच्छा लगा, सारे स्टूडेंट्स, टीचर्स, डिस्ट्रिक्ट और मंडल के ऑफिशियल्स। तो मैं थोड़ा सा बस ये क्लोजिंग के टाइम पे एक चीज़ बोलूँगी संपूर्णता अभियान के बारे में ही, जो कि इस मंडल में आज हम लॉन्च कर रहे हैं। आज से लेके 30 सितंबर तक छः इंडिकेटर्स पे ये लॉन्च इवेंट आपको संपूर्णता दिलाने की कोशिश है। तो उसमें से पहले दो इंडिकेटर जो हैं, जो कि अभी स्किट और सारे स्पीचेस में भी बोला गया, वो था कि एंटीनेटल केयर, यानी कि गर्भवती महिलाओं के लिए पहले 3 महीनों में क्या पोषण देना चाहिए और उनको किस तरह की देखभाल होनी चाहिए, उसके लिए स्क्रीनिंग और सप्लीमेंट्स, यानी कि क्या खाना पीना देना चाहिए, वो है पहले दो इंडिकेटर। और अगले दो है आपकी बेसिक जो हेल्थ है, यानी कि डायबिटीज़ और हाइपरटेंशन नाम की जो दो बीमारियां होती है, जो बहुत बड़ी नहीं होती हैं, लेकिन उनकी स्क्रीनिंग 30 वर्ष की उम्र से ऊपर के लोगों के लिए अनिवार्य मानी जाती है। तो इस मंडल में उसको स्क्रीनिंग को बढ़ाने की जो कोशिश है और जो क्या-क्या किया जा सकता है हेल्थ ऑफिशियल्स के साथ और उसका जागरूकता कैसे बढ़ाना है, इस पे अगले दो इंडिकेटर है जिस पे अगले 3 महीने पे और काम किया जा सकता है। और ये सेल्फ हेल्प ग्रुप्स हैं, उन सब के लिए फाइनेंसिंग, यानी कि कैसे उनको पहले 6 महीने में जो नए नए हैं उनको कैसे पैसे देने हैं, ये सब लेके बहुत सारा जागरूकता ऑलरेडी है। पर गट्टू में जब बाकी चीज़ों को, यानी कि आपकी बेसिक हेल्थ और कृषि समाज और जो बाकी सेल्फ हेल्प ग्रुप्स हैं, जब सब साथ में आ जाएंगे तो पूरा गट्टू पूरी तरह से संपूर्ण हो जाएगा। तो और best of luck, thank you.
పనిచేస్తున్న అందరూ అధికారులు, వైద్యానికి సంబంధించి, తర్వాత ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ అందరూ కూడా, అందరికీ కూడా నా నమస్కారాలండి. ఈరోజు ఒక చాలా చక్కటి కార్యక్రమాన్ని మనము గట్టు మండలంలో ప్రారంభం చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి మరి ఇప్పుడే ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంది, అసలు సంపూర్ణ అభియాన్ అనే కార్యక్రమాన్ని, మన సంపూర్ణత అభియాన్ కార్యక్రమాన్ని ఎందుకు ఇక్కడ మొదలుపెట్టామంటే, గట్టు మీ అందరికీ తెలుసు, చాలా రకాలుగా ఎన్నో రంగాలలో వైద్యం కానీ, అలాగే ఇతర చిన్న చిన్న కుటీర పరిశ్రమలు లేకపోవడం, ఉపాధి లేకపోవడం, ఇలాంటి చాలా వాటిల్లో గట్టు వెనుకబడి ఉందని చెప్పేసి మొత్తం దేశంలోనే ఒక 500 మండలాలు అభివృద్ధి చెందుతున్న మండలాలని గుర్తించడం జరిగింది. దాంట్లో మన జిల్లాకు సంబంధించి గట్టు మండలం అనేది ఎంపికైంది. ఇది అందరికీ మనందరికీ సంతోషం. ఒక విషయాన్ని, కొన్ని విషయాల్ని మనం ఎప్పుడు కూడా పదే పదే మాట్లాడడం వల్ల వాటిలో మార్పు అనేది వస్తుంది. ఇప్పుడు అవే విషయాలని మనము మళ్ళీ కార్యక్రమం పెట్టిన తర్వాత ఏం చేయాలా, ఇది ఒక అభివృద్ధి చెందుతున్న మండలంగా గుర్తించినారు. గుర్తించిన తర్వాత ఇక్కడ ఏమి అభివృద్ధి చేయాలా, దీనికి సంబంధించిన కార్యక్రమంలో భాగంగానే ఈ సంపూర్ణత అభియాన్లో మనం ఒక 6 ప్రధాన అంశాలుగా మనం ముందుగా తీసుకుంటున్నాం. దాంట్లో ప్రధానంగా మీకు తెలుసు, గర్భిణీ స్త్రీలకు సంబంధించి మరి దాని వాళ్ళకి సంబంధించిన పోషణ అనేది కానీ, వాళ్ళ పౌష్టికాహారం అందించడం కానీ, ఇవన్నీ చాలా ముఖ్యము. దీనికి సంబంధించి ఆల్రెడీ మన దగ్గర చాలా చక్కగా వైద్య శాఖ వాళ్ళు ప్రతి గ్రామంలో కూడా విధులు నిర్వర్తిస్తున్నారు. అలాగే ఎక్కడ ఉన్నా కూడా సంతోషకరమైన విషయం ఏంటంటే, మన జిల్లాలో ఎక్కువగా డెలివరీస్ అయ్యే ఐజ తర్వాత గట్టు మండలే ఉంది. ఇది చాలా సంతోషకరమైన విషయం. హోమ్ డెలివరీ, మన ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ ఇక్కడ, తర్వాత మన హాస్పిటల్లో డెలివరీస్ చూస్తే మా సిబ్బంది చూసుకుంటారు. ఇవి కొన్ని 6 లక్ష్యాలు పెట్టుకున్నాం మనం ఈ 3 నెలల్లో పూర్తి చేయాలని. వివిధ శాఖల అధికారులు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళకు కూడా చెప్పేది ఏంటంటే, వాళ్ళు ఏవైతే లక్ష్యాలు అయితే మనం అనుకున్నామో దీంట్లో ఈ లక్ష్యాలను 100% మనం పూర్తి చేస్తే జాతీయ స్థాయిలో కూడా మన జిల్లాకు గుర్తింపు వస్తుంది. ఇలా వాళ్ళు చక్కగా పనిచేసినారు, ఈ లక్ష్యాలన్నీ 100% సాధించినారు అనేది జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చి దానికి సంబంధించి వాళ్ళు ఒక ప్రశంస అనేది కూడా పత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది మనకి. కాబట్టి తప్పనిసరిగా మనకి ఇదంతా కూడా ఆల్రెడీ చేస్తున్న కార్యక్రమాలు, కానీ మనం 3 నెలల్లో కొన్ని లక్ష్యాలను పెట్టుకున్నాం. ఆ 3 నెలలకు సంబంధించి women and child welfare department, అలాగే హెల్త్ డిపార్ట్మెంటు, తర్వాత డిఆర్డిఏకి సంబంధించిన సిబ్బంది, ఆ తర్వాత అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, ఇవన్నీ వీళ్ళకి సంబంధించి అందరూ కూడా మరి 3 నెలల్లో వాళ్ళ లక్ష్యాలు సాధించి పూర్తి చేయాలా. ఒక పని అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మనం మళ్ళీ కొన్ని లక్ష్యాలు పెట్టుకుంటాం.